త్రీ పీసెస్ కలెక్షన్ లో నీడ్ ఉంది, అది కూడా super collections, party wear collections కావాలి అంటే మన Mansarover Fashion కి రావాలి. ఈ రోజు ప్రతిరోజు డ్రెస్, ప్రతిరోజు సారీస్ గురించి అయితే చెప్తూ ఉంటాను. బట్ ఈ రోజు అయితే పార్టీ వేర్ కలెక్షన్స్ తోటి వచ్చాను. అవి కూడా త్రీ పీసెస్ కలెక్షన్స్. ఇంకా సైజెస్ గురించి మాట్లాడాలంటే సైజెస్ వచ్చి మన దగ్గర S to XXL, XXXL వరకు అయితే దొరుకుతాయి. అవి కూడా ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్, సూపర్ గా కలెక్షన్స్ ఉంటాయి మనకి. ప్రతి ఒక్కటి వచ్చి సూపర్ గా అంటే సూపర్ గా మీకు చూసింది చూసినట్టు పంపించే కలెక్షన్స్ అవి వచ్చి మన Mansarover Fashion నుంచి. ఈ డ్రెస్ చూడండి, మనకు వచ్చి మనకి ఈ సైజ్ వచ్చి మనకి ఎక్సెల్ సైజ్ ఇచ్చారు. మనకి టాప్ చూసారు కదా మీరు, ఎంత మంచిగా వర్క్ ఉందో, అదే విధంగా దీని దుపట్టా కూడా చాలా అంటే చాలా హైలైట్ గా ఉంది. ఏదైతే వర్క్ వచ్చి మనకి దాంట్లో టాప్ లో ఉందో అదే విధంగా మనకి దుపట్టాలో కూడా అదే విధంగా ఇచ్చారు. ఈ డ్రెస్ చూడండి, మనకి ఇది కూడా మనకి మొత్తం మగ్గం వర్క్ ఇచ్చారు, చిన్న చిన్న స్మాల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. ఇంకోటి వచ్చి మనకి హైస్ కూడా మనకి డిఫరెంట్ గా కొంచెంగా హైలైట్ గా ఇచ్చారు. ఇంకా మనకి దీని దుపట్టా గురించి మాట్లాడాలంటే జకాట్ లో ఇచ్చారు. అది కూడా సూపర్ 2.5 అనేది కంపల్సరీ దుపట్టా కూడా వస్తుంది. ఇంకా అవే కాదు, మీకు డిజిటల్ ప్రింట్ లో కావాలి, అవి కూడా 3 పీసెస్ లేకపోతే 2 పీసెస్ లేకపోతే సింగిల్ పీసెస్ కావాలన్నా కానీ ఇక్కడ మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తో దొరుకుతాయి. అది కూడా సూపర్ గా. ఒకవేళ మా కలెక్షన్స్ మీకు నచ్చకపోయినా మీ రిక్వైర్మెంట్ ని బట్టి కూడా మీరు ఇక్కడ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేపించుకోగలుగుతారు. అది కూడా క్వాంటిటీలో ఆర్డర్ ఉంటది. ఈ డ్రెస్ చూడండి, మనకి ఇది వచ్చి మొత్తం పార్టీ వేర్ కలెక్షన్, సూపర్ గా కలెక్షన్స్ ఉంటాయి. ఈ డ్రెస్ చూడండి, మనకి సిల్క్ అంటే విచిత్ర సిల్క్ టైప్ లో వచ్చి ఫ్యాబ్రిక్ ఇచ్చారు. దీని బోటం చూపిస్తాను నేను. బోటం వచ్చి అయితే మనకి చాలా అంటే చాలా హైలైట్ గా వచ్చి మనకి ఇలా గరారా టైప్ లో ఇచ్చారు. అది కూడా సూపర్. ఇంకా దుపట్టా అయితే మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చారు. అది కూడా వర్క్ కూడా మనకి హైలైట్ గా ఇచ్చారు. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు కొద్దిగా వీడియోలో అయితే అన్ని కలెక్షన్స్ చూపెట్టలేను కదా, అందుకే మీ గురించి మీ ఐడియా గురించి కొన్ని కలెక్షన్స్ అయితే నేను మీ గురించి తెచ్చాను. బ్లాక్ లో కూడా మనకి చాలా మందికి రిక్వైర్మెంట్ ఉంది, అది కూడా విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో. ఇంకోటి వచ్చి బోటం వచ్చి ఈ టైప్ లో ఇచ్చారు. అది కూడా సైజెస్ వచ్చి మీకు మంచి సైజెస్ లో దొరుకుతాయి. ఇంకా దీని దుపట్టా చూడండి, మనకు వచ్చి మొత్తం జకాట్ ఫ్లవర్స్ ఇచ్చారు చిన్న చిన్నగా. దాంట్లో కూడా మీకు వచ్చి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు సూపర్ గా. ఇంకోటి వచ్చి వీటిలలో మీకు ఒకటిని మించిన ఒకటి కలెక్షన్స్ కావాలి, అవి కూడా మీ స్టోర్ లో పెట్టగానే సేల్ కావాలి అంటే మన Mansarover Fashion ని విజిట్ చేయండి. ఇంకా కలెక్షన్స్ అయితే బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అవన్నీ వచ్చి కేవలం శాంపిల్స్ మాత్రమే. ఇంకోటి వచ్చి 2 పీసెస్ 3 పీసెస్ లల్లా ఎవరికి రిక్వైర్మెంట్ ఉన్నా కానీ ఎంబటే కనెక్ట్ కాండి, ఎందుకంటే ఇవి వచ్చి లిమిటెడ్ స్టాక్ ఉంటాయి. ఎందుకంటే every day new new designs వస్తూ ఉంటాయి, వాటితోటి మేము ముందటికి వస్తూ ఉంటాను. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి వచ్చి కామెంట్ బాక్స్ లో కూడా చెప్పండి మీకు ఏ టైప్ లో కలెక్షన్స్ కావాలని. నేను నవీన మళ్ళీ సరికొత్త డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.